Hello friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి కీలక ప్రకటన చేశారండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాఖీ పండుగను పురస్కరించుకొని మొత్తం మహిళలకు అలాగే రైతులకు రెండు శుభవార్తలు చెప్పారు. మహిళలకు సంబంధించి ఉచితంగా ఈ రెండు ఇస్తున్నారు. దాంతోపాటు ఏకంగా రైతులకైతే ఇప్పుడు వేసిన పిఎం కిసాన్ ఒక ఎత్తు అయితే రైతులకు సంబంధించి మరో శుభవార్త కూడా కేంద్రం తెలిపిందండి. ఫ్రెండ్స్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏడాది కూడా రాఖీ పండుగను పురస్కరించుకొని చాలా శుభవార్తలు తీసుకొస్తుంటాయి. అందులో భాగంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి దేశ ప్రధాని గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఎవరైతే రేషన్ కార్డు ఉన్న పేదలు ఉన్నారో, ప్రతి నెల బియ్యం తీసుకుంటున్నారో, ఉచిత బియ్యం తీసుకునే వారందరికీ ఈ మూడు వర్తిస్తాయని చెప్పి చెప్పడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పిన అప్డేట్ ఏంటి, మొత్తంగా వచ్చిన అప్డేట్ అంతా కూడా మీకు పూర్తిగా వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, అంతకంటే ముందు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆగస్టు పదహైదు కన్ఫామ్ అని చెప్తున్నారు. గత ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా చెప్పిన టయానికి విడుదల చేసేవారు. కానీ ఈసారి మాత్రం కొద్దిగా పథకం ప్రకటించినా కూడా టైం అటు ఇటు అవుతుంటుంది. కానీ ఈసారి మాత్రం మనకు చాలా గ గవర్నమెంట్కి సంబంధించి బస్ కండక్టర్లు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఆగస్టు పదహైదు నుంచి కూడా ఉచిత బస్సు రాబోతున్నట్లు వివరాలు చెప్తున్నారు. ఇటువంటి వచ్చేటువంటి పథకాలకు సంబంధించి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే రాఖీ పండగకు తీసుకొచ్చేటువంటి అప్డేట్స్ ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయాలి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి పథకాలు ఎప్పటికప్పుడు మీకు వీడియోలో తెలియజేస్తుంటాము. ఇక విషయానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వం మొదటి అప్డేట్ ఏం చెప్పిందంటే, పిఎం కిసాన్ కింద సొంత భూమిని రైతులకు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి రెండు వేల రూపాయలు విడుదల చేశారు కదా, ఈ డబ్బులకు మరో రెండు రోజులు రెండు మూడు రోజులు మాత్రమే సమయం ఉందని చెప్పి తెలిపారండి. ఎవరైనా ఇంకా పిఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకొని మీకు పడకపోతే సచివాలయంలో కానీ కంప్లైంట్ చేయవచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి మీ సేవకి వెళ్ళేసి మీ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి కంప్లైంట్ చేస్తే త్వరలో మీకు రాఖీ పండుగ డబ్బులు వేస్తామని చెప్పారు. దీంతో పాటుగా మరో అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఈ పిఎం కిసాన్ ముద్ర యోజనకు ముద్రా లోన్ యోజనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ ముద్రా లోన్ యోజనకు అర్హులై ఉన్నారో అటువంటి వారికి ఉచితంగా ఐదు వేల రూపాయలు కూడా ఇస్తున్నారండి. ఇది విత్తనాల ఎరువుల నిమిత్తం కేంద్ర ప్రభుత్వం కేవలం ముద్రా లోన్ యోజన తీసుకున్న వారికి మాత్రమే అందిస్తున్నారు. మీరు కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉచిత ఉచిత లోన్స్ ప్రతి ఒక్కరూ పొందాలనుకుంటే ఖచ్చితంగా రైతుకు సంబంధించి గుర్తింపు కార్డు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఇదొక అప్డేట్ అయితే, రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి రాఖీ పండుగను పురస్కరించుకొని ఎలాగో రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ఉచితంగా అందిస్తున్నారు. ఎవరైతే డబ్బులు పెట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా రెండు వందల యాభై రూపాయల వరకు గ్యాస్ సిలిండర్ తగ్గించబోతున్నారండి. మహిళలకు ఓ గుర్తింపుగా ఈ యొక్క ఆగస్టు తొమ్మిదవ తారీఖున రాఖీ పండుగ నాడు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ రేటు తగ్గిస్తున్నారు. దాంతోపాటు త్వరలో మనకు ఉచిత బస్సు తెలిసిందే కదా, ఉచిత బస్సుకు సంబంధించి స్త్రీ శక్తి అనే పేరుతో మనకు సపరేట్గా కార్డులు అందిస్తున్నారు. త్వరలో మనకు రాఖీ పండుగ నుంచి కూడా ఈ కార్డులు ముద్రణ ప్రారంభమవుతుంది. ఆగస్టు పదహైదో తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన క్యాంపు కార్యాలయం నుంచి కూడా మొదలుపెట్టి ప్రతి ఒక్క మహిళకు ఈ యొక్క స్త్రీశక్తి కింద కార్డులు అందిస్తామని చెప్పి కీలక ప్రకటన చేశారు. మీరు కూడా ఈ పథకాలకు సంబంధించి అర్హత పొందాలంటే తప్పనిసరిగా ప్రతి నెల బియ్యం తీసుకోవాలి. అలాగే పెన్షన్ తీసుకునే వారు కూడా పెన్షన్ ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా తీసుకోవాలని చెప్పారు. ఇవి వస్తున్న అప్డేటు. దీంతోపాటు మరేమైనా అప్డేట్స్ వస్తే ఆడబిడ్డకి సంబంధించి కానీ ఈ అప్డేట్స్ తెలియజేస్తాను. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.